నా పేరు ముంజరాజము, గ్రామం భీమారం, మేడిపల్లి మండలం, జగిత్యాల జిల్లా. ఇక్కడ 3 ఎకరాలకు యోధ వాడిన, దిగుబడి మంచిగా వచ్చేటట్టున్నది. కర్ర అయితే మంచిగా ఉంది, గొలక మంచిగానే ఉంది. ఇక మిగతాది దీని పక్కనే ఇంకో 2 ఎకరాలకు పెండ వాడినాం. దీనికన్నా కొంచెం నాదని ఉంటుంది గొలక. ఇది బాగున్నది. భీమారము ఫర్టిలైజర్ షాపు అడవాల రాకేష్ దగ్గరనే కొన్నాం. ఇవి ఎవరైనా వాడచ్చు, మంచి దిగుబడి వస్తుంది. ఈ ఎరువుతోటి మంచి దిగుబడి ఉంది. కర్ర మంచిగా దిట్టంగా ఉన్నది, గంట కూడా పోసింది.
నిలువెల్లా పురుడోసుకుని నేలమ్మ పసిరి పైరులు గన్నది. చెట్టు సేమల పుట్టలతో జీవుల మనుగడకు అనువైన.
ఓకేనా? ఇక కుడి చేతులు ఉన్న గొలకలు యోధ వాడిని, ఎడమ చేతులు ఉన్న గొలకలు పెండవాడిని. దానికి దీనికి దొడ్డు కాడ కూడా దొడ్డు వచ్చింది, గొలక కూడా పొడు ఉన్నది. దీనికి దానికి బాగా చాలా తేడా ఉంటుంది. యోధ వాడాలి, యోధ వాడితే అందరికి మంచిదే. మంచిగా దిగుబడి కూడా చాలా వస్తుంది.